మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మధుకర్. నేను వృత్తిరీత్యా కాంట్రాక్ట్ ఉద్యోగం పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తాను. నేను వావిలాలపల్లిలో నివాసం ఉంటున్నాను. నిన్న అనగా పన్నెండు రెండు రెండు వేల ఐదు సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు ఉదయంలో ఉదయాన కొంతమంది అనుచరులు నా ఇంటికి ప్రవేశించి నానా బీభత్సం సృష్టించారు. ఇదేంటని చెప్పేసి నేను బయటకు వచ్చి చూడగా మాజీ కార్పొరేటర్ బండారి వేణు తన ఇష్ట రాజ్యాంగ తన అనుచరులతో ఇంటికి వచ్చి నా బెడ్రూమ్లోకి వెళ్ళి అక్రమంగా చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంట్లో ఉన్న మహిళలు చిన్న పాపాన్ని చూడకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బెదిరియడం, ఇంట్లో భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అలాగే అతను ఎందుకు వచ్చావనంటే నాకు ఇది రావాలి, నాకు అది రావాలి, నాకు ఈ డబ్బులు రావాలి, ఆ డబ్బులు, ఆ వచ్చిన వ్యక్తులు కనీసం నాకు ఎవరో కూడా తెలియదు, వాళ్లకు నాకు కనీసం ముఖ పరిచయం కూడా ఇంతకుముందు లేదు. అలాంటి వ్యక్తులు తీసుకొని వచ్చి ఏదో నాలుగు వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేద్దామని చెప్పేసి తన అధికార దాహ అధికార మదంతో ఒక మాజీ కార్పొరేటర్ అనే విర్రవీగుతూ తన ఇష్టానుసారంగా ఒక ఇంట్లోకి చొచ్చుకెళ్ళి ఇంట్లో ఉన్న లేడీస్ని చిన్న పాపను చూడకుండా భయభ్రాంతులకు గురి చేశాడు. దానికి నేను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయగా పోలీసులు సకాలంలో స్పందించి వాళ్ళు వెంటనే వచ్చి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. నేను ఈ సందర్భంలో పోలీసు యంత్రాంగానికి నా ధన్యవాదాలు శిరస్సు వంచి తెలుపుతున్నా. ఆ టైంలో నాకున్న ప్రాణభయం, నా ఇంట్లో ఉన్న నా భార్య కానీ నా బిడ్డ కానీ ప్రాణహాని కలిగేలా వాళ్ళు ఆయుధాలతో ప్రవేశించారు. అంతేకాకుండా మా పాపను స్కూల్కి పోకుండా అడ్డుకున్నారు. అట్లాంటి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు నా ప్రాణాలకు హాని చేయడానికి ప్రయత్నించారు నిన్న. దీన్ని ఈ విషయాన్ని వెంటనే పోలీసులు స్పందిస్తే వాళ్ళు వెంటనే స్పందించారు. వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుతూ దీని అంతటి కారణం మాకు గతంలో జరిగిన లా వ్యాపార లావాదేవీ. ఆ వ్యాపార లావాదేవీలకు శ్రీ సాయిరామ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ దీనికి అంతటికి మూల కారణం బల్మూరి కరుణాకర్ రావు. ఆయన చేసిన లెక్కలు, ఆయన చేసిన కథలు, ఆయన చేసిన పనుల వల్ల ఇప్పటివరకు సరైన సందేశం ఇవ్వకపోవడం వల్ల ఆ వివాదం కోర్టులోకి ఎక్కింది. ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. సరే, న్యాయస్థానం మీద ఒక నమ్మకం, ఒక గౌరవంతో న్యాయస్థానాన్ని అక్కడ ఉన్న నా అడ్వకేటు వాళ్ళంతా చూసుకుంటున్నారు. ఈ మధ్యలో ఆ న్యాయస్థానం తీర్పు కొరకు వెయిట్ చేయకుండా ఒక మాజీ కార్పొరేటర్ అనే అహంకారంతో మనిషిని ఎక్కడ బదనం చేయాలి, తన రాజకీయ లబ్ధి కొరకు విచక్షణ రహితంగా సభ్య సమాజం తలదించుకునేలా ఒక రాజకీయ నాయకుడు అనే చెప్తూ సభ్య సమాజం తలదించుకునేలా నిన్న విశిష్ట రాజ్యాంగ ప్రవర్తించాడు. దాన్ని మా కుటుంబం నిన్న మానసిక క్షోభకు గురైంది.
ఈ సందర్భంగా నాకు నేను మీడియా మిత్రులకు కానీ ద్వారా పోలీసులకు తెలియజేయడం ఏమనగా, నాకు ఆయనతోని ప్రాణహాని ఉన్నది, నాకు ప్రాణభయం ఉన్నది, దయచేసి నాకు అతని నుంచి ప్రాణభయం నుంచి నాకు రక్షణ కల్పించండి, నాకు నా కుటుంబ సభ్యులకు. అలాగే ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు, కానీ ఇట్లా ఇంట్లో లేడీస్ ఉన్న టైంలో ఇష్టారాజ్యంగా వచ్చి ప్రవర్తించడాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, అలాగే పోలీసు వారికి నా ఒక విజ్ఞప్తి, దయచేసి మీడియా ద్వారా మీ ద్వారా వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాను. నాకు అతని నుంచి ప్రాణభయం ఉంది కాబట్టి దానికి రేపు ఏదన్నా నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఎలాంటి ప్రాణహాని జరిగినా ఏ నష్టం జరిగినా బండారు వేణు అనేటోడు పూర్తి బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇంకో ఇదే సందర్భంలో ఇంకో విషయం మీకు తెలియాలనుకుంటున్నా. నిన్న క్యూ న్యూస్ పేపర్, అది ఎవరో నాకు తెలియదండి, అతను నయా మోసగాడు అని చెప్పి రాశాడు. ఈ నయా మోసగాడు మరి ఆయనకి ఎక్కడ మోసం జరిగిందో ఈ సందర్భంగా మీ జర్నలిస్టు మిత్రులకు కూడా తెలియాలని ఈ సందర్భంలో నేను దీన్ని దీన్ని మీ ముందు ప్రస్తావన తీసుకొస్తున్నాను. నేను చేసేది కాంట్రాక్టర్ ఉద్యోగం, గుత్తేదారు. నేను నేను బయట అప్పులు తెచ్చుకుంటా, కట్టుకుంటా. కానీ ఈ జర్నలిస్టు మరి ఇది ప్రైవేట్ ఇష్యూ, దీనివల్ల నలుగురికి ఏమైనా ఇబ్బంది అయిందా? నేను ఎక్కడన్నా ఏదన్నా కాంట్రాక్ట్ తీసుకొని పని చేయకపోతే జనాలకు ఇబ్బంది పడతారు. మరి ఈయనకు వచ్చిన ఇబ్బంది ఏందో నాకు తెలియట్లేదు.
ఇప్పుడు క్యూ
నా పేరు రాశాడు, ఫోటో పెట్టాడు. సేమ్ టైం ఎవడు చెప్పాడు నీకు ఇవన్నీ అంటే వాడి పేరు చెప్పాడు, ఫోటో పెట్టాడు.
క్యూరియస్ మీద ఏమైనా ఫిర్యాదు చేయబోతున్నారా మీరు ఏమైనా?
ఖచ్చితంగా చట్టపరంగా నేను చట్టపరంగా చర్య తీసుకుంటున్నాను. మా అడ్వై మా లీగల్ అడ్వైజర్ ఖచ్చితంగా దీని మీద చట్ట ప్రకారం వెళ్తాం, ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఇంకా ఇలాంటి ఎవరన్నా రాయాలనుకున్నా కూడా నేను వదిలిపెట్టే సమస్య లేదు. దయచేసి ఎవరో ఇట్లాంటి మీడియా మిత్రులు కూడా కొంచెం మీరు చూసి ఏదన్నా చేయాలనుకుంటే చేయాలి, కానీ ఇలాంటి ఆధారం లేని నిరోధారణ వార్తలను చూసి సమాజంలో డ్యామేజ్ చేయాలనుకుంటే మీరు కూడా నష్టపోతారనేది ఈ క్యూ న్యూస్కు మీ అందరి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you.